నమః పురస్తాత్ అధ పృష్ఠతస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వా అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. ఇందాకేమో నమో నమోస్తు సహస్రకృత్వా భూయః పునః చెప్పి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నమః. ఇంకేం చేస్తున్నాడు ఇప్పుడు? ఎన్నిసార్లు ఇందాక చేశాడు, ఇప్పుడు అన్ని పక్కల నుంచి నమస్కారం. విశ్వరూపుడు కదా, అంతటా అన్ని వైపులా సమస్తం వ్యాపించి ఉన్నాడు కాబట్టి పురస్తాత్ నమః అధ తే పృష్ఠతః నమః అంటే నీకు ముందు నుంచి నమస్కారము, పృష్ఠతః వెనక నుంచి నమస్కారం. మామూలుగా అయితే ఎవరైనా ఎదురుగా నిలబడిన వెనక్కి వెళ్ళి నమస్కారం చేయరు, చేస్తారా? ఎక్కడైనా దేవాలయంలో కానీ మందిరాల్లో కానీ పూజా గది ముందు నిలబడి నమస్కారం చేస్తారు. ఈయన పృష్ఠతః, ఎందుకని అన్ని పక్కన దశ దిశలా వ్యాపించి ఉన్నాడు కదా, అందుకని పృష్ఠతః నమస్కారం. తర్వాత అంతటితో ఊరుకోలే, సర్వత ఏవ సర్వ అంటే అన్ని పక్కల నుంచి నమస్కారం. ఎందుకు? నువ్వు సర్వుడివి, నీవే అన్ని రూపాల్లో అంతటా నీవు ఉన్నప్పుడు ఇంక నేను ఏం చేయాలి? అందుకని అన్ని పక్కల నుంచి నమస్కారం. అనంత వీర్య అథ విక్రమ త్వం, నీవెవరివి అంటే అనంతమైనటువంటి శక్తి కలిగిన వాడి. అనంతమైన శక్తి, పరాక్రమం రెండు ఉన్నాయి. ఎందుకు ఇంతమంది లోకంలో వీళ్ళందరినీ ఏం చేస్తున్నాడు ఆయన? నవిలి పారేస్తున్నాడు, మింగి పారేస్తున్నాడు. కాదు, నాలోంచే వీళ్ళందరూ వచ్చారు, నాలో లీనమైపోతున్నారు చూపించాడు ఆయన. అందుకు నీ యొక్క శక్తి కానీ పరాక్రమం కానీ ఎంత, అందుకే విక్రమ, విక్రమం, పరాక్రమం, త్రివిక్రమం. త్రివిక్రముడు లేడా? త్రివిక్రముడు అంటే వామనుడుగా త్రివిక్రముడే, మూడు అంగాలతో మొత్తం విశ్వమంతా వ్యాపించిన వాడు త్రివిక్రముడు. ఇక్కడ అనంత విక్రముడు, త్రివిక్రముడు కాదు, అనంత వీర్యం అనంత విక్రముడు అంటే మొత్తం అంతా వ్యాపించాడు. ఈ ఈ బ్రహ్మాండం ఆయనలో ఒక చిన్న ఒక మూల ఉందంటే మరి ఆయన ఎంత, అంతే కదా. ఆ అది అందుకని అనంత విక్రమం అనంత వీర్యం. సర్వం సమాప్నోషి తతః అసి సర్వః. కాబట్టి నువ్వెవరు ఇప్పుడు? అంతా నీవే, అన్నీ నీవే, అంతటా వ్యాపించిన వాడివి నీవే, అనంతమైనటువంటి శక్తి పరాక్రమము సర్వము నీవే. ఇది చూశాడు కాబట్టి స్తుతిస్తున్నాడు. అన్ని పక్కలా ఉన్నాడు. ఆయన ఇంతకు ముందు ఆ విశ్వరూపాన్ని దర్శించినప్పుడు ఆయనకి ఆ విజన్ కలిగింది కదా, అన్ని పక్కల నీవే ఉన్నావు స్వామి, అంతటా నీవే నిండి ఉన్నావు. దిశోన జానేన లభేచ శర్మ, నాకు దిక్కులేమి తెలియట్లేదు, ఏ దిక్కో ఎక్కడో నాకు అర్థం కావట్లేదు, అవునా చెప్పాడు కదా. అదే ఇక్కడ చెప్తున్నాడు, సర్వము నీవే నిండి ఉండి సర్వ సర్వము సర్వత్రా కాదు, సర్వము నీవే. సర్వమయుడు, సర్వమయుడు అంటే సర్వము తానే అయినవాడు అని అర్థం అది. అందుకని ఎన్నిసార్లు నమస్కారం చేయాలో అన్నిసార్లు చేశాడు. తర్వాత అన్ని పక్కల నుంచి నమస్కారం. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే ఇది కేవలం ఏదో నోటితో అనే మాట కాదు, హృదయంలోంచి వచ్చింది అర్జునుడికి. సో అందుకని నమస్కారం అనేది ఒక హృదయపూర్వకమైన భావన, భగవత్ తత్వాన్ని అను అనుభూతితో అర్థం చేసుకొని ఆయన చెప్తున్నాడు. ఎప్పుడైతే భగవంతుడు అనంతుడు అని, సర్వానికి మూలమని, సర్వాధారమని, సర్వము తానే అని అర్థమైన తరువాత ఇప్పటిదాకా ఈ భగవంతుణ్ణి తాను తాను ఎలా సంబంధం పెట్టుకు ఎలాంటి సంబంధం పెట్టుకున్నాడు? ఈయన భగవంతుడు అనే సంగతి అసలు ఆయనకి తెలియనే తెలియదు కదా. విశ్వరూపాన్ని చూసిన తర్వాతే ఆయన మమదేహే ఈ దేహంలోనే చూడమన్నాడు కదా, ఆ దేహంలోనే చూశాడు. కాబట్టి ఈయన ఇంత ఇదే ఈయన స్వరూపం అర్థమైన తర్వాత అప్పుడు ఒక్కసారిగా ఆయనకి ఏమైందంటే, ఇప్పటిదాకా తాను చేసిన వ్యవహారం ఏదైతే ఉందో ఈ కృష్ణుడితో తాను పెట్టుకున్న సంబంధం అయితే ఏదైతే ఉందో అది తలపుకొచ్చింది. అమ్మో, ఈ పరమాత్మతోనా, ఈ భగవంతుడితోనా ఇంతకాలం నేను ఇలా కలిసిమెలిసి తిరిగానే, కదా. గౌరవం పెరిగింది. గౌరవం కాదు, ఎన్ని రెట్లు చెప్పలేనంత అధికం. అందుకే ఏమన్నాడు, వెనక నుంచి నమస్కారం, ముందు నుంచి నమస్కారం, సహస్రకృత్వ వేలకు వేలు నమస్కారాలు, మళ్ళీ మళ్ళీ నమస్కారాలు, ఎంత చెప్పినా తృప్తి కలగట్లే. అందుకని ఇప్పుడు ఏమవుతుందంటే సహజంగా అతనికి అర్జునులో క్షమా అడగాలనిపిస్తుంది. ఎందుకు క్షమా ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకు క్షమా ప్రార్థన చేస్తున్నాడు? తన భావాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తాడు. చూడండి, తెలియక చేసిన తప్పులు క్షమా క్షమా ప్రార్థనతో వెళ్ళిపోతాయి. తెలిసి చేసిన వేరు కదా. భగవత్ తత్వాన్ని తెలియక భగవంతుడితో తను ప్రవర్తించిన విధానాన్ని జ్ఞాపకం తెచ్చుకొని ఇప్పుడు క్షమ అడుగుతున్నాడు. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి యచ్చాపహాసార్ధమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోధవాప్యచ్యుత తత్సమక్షం తత్క్షామయే త్వామహమప్రమేయం. ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్, అర్జునుడు వెనక్కి వెళ్ళాడు. ఇంతకాలం కృష్ణుడితో చాలా సరదాగా గడిపాడు. చాలా సరదాగా అంటే చాలా సన్నిహితంగా ఓ స్నేహితుడిలాగానే ఉన్నాడు. ఈ ఇలాంటి స్వరూపం ఆయనకు తెలియదు కూడా తెలియదు ఎప్పుడు. ఇప్పుడు చూసి అనుభూతి పొందిన తరువాత ఏమంటున్నాడు? సఖేతి మత్వా, సఖ అంటే నీవు స్నేహితుడివే అనుకుని, ఆ నేను ప్రసభం యదుక్తం అంటే ఏంటి, నేను ఒక్కోసారి నిన్ను చాలా కేర్లెస్ గా మాట్లాడుంటా. కేర్లెస్ గా అంటే అంత గౌరవం ఇవ్వకుండా మాట్లాడుంటా, అవునా కదా. ఒకసారి జోవియల్ కూడా, జోవియల్ గా అంటే హాస్యంగా కూడా మాట్లాడు, ఆ తర్వాత చెప్తాడు. కేర్లెస్ గా మాట్లాడుంటాడు ఒక్కోసారి. స్నేహితుడితో అంత గౌరవంగా ఎవరు మాట్లాడరు, ఏరా పోరా రారా అంటారు.
స్నేహం అంటేనే అది కదా, చనువు ఉంటుంది స్నేహంలో, అంతేగాని గౌరవం కానీ పూజ్య భావన కానీ ఉండదు. కాబట్టి స్నేహితుడుగానే చూశాడు, బావ బావగారు బావవర్ది బావ అన్నట్టుగానే కదా. అందుకు నేను కేర్లెస్ గా నిర్లక్ష్యంగా ఏదైతే మాట్లాడి ఉంటానో సంబోధించటం కూడా అంతే కదా. హే కృష్ణ, యాదవ, సఖ అని పిలిచి ఉంటాను ఏకవచనంత. ఇప్పుడు పరం బ్రహ్మ పరం ధామ కదా, నీ మహాత్మ్యం ఎంత గొప్పది, ఈ దేవతలందరికీ మూలం సత్ సత్ అక్షరం పరం బ్రహ్మ స్తుతిస్తున్నాడు. ఇప్పటిదాకా కృష్ణ ఇట్రా అని పిలిచి ఉంటాడు, అవునా కాదా? మరి చనువులో అంతే అంతే కదా. యాదవ వంశంలో కూడా యాదవా అని ఉండుంటాడు, సఖా అంటే ఓ స్నేహితుడా అని పిలిచుంటాడు. ఎందుకని? తవ మహిమానం ఇదం మహిమానం అజానత, నీ యొక్క ఈ మహిమని తెలుసుకోలేని స్థితిలో మయా నా చేత ప్రమాదాత్ వా ప్రణయేన వాపి ప్రసభం యదుక్తం. రెండు కారణాలు, ఒకటి ప్రమాదాత్, రెండు ప్రణయేన. ప్రణయం అంటే ఏంటి? స్నేహం, ప్రేమ కదా. చనువు చేత స్నేహము చేత అయినా కానీ ప్రమాదాత్ అంటే ఏమరపాటు, తెలియకపోవటం చేత వల్ల నేను నిర్లక్ష్యంగా మాట్లాడుంటాను, నిన్ను నిర్లక్ష్యంగా సంబోధించుంటాను, నీ మహిమ నాకు తెలియదు కదా. ఇప్పుడు బాధపడుతున్నాడు. నిజంగా తెలియనప్పుడే ఏదో మాట్లాడతారు, తెలిసిన తర్వాత ఏం మాట్లాడలేదు, అది తేడా. తర్వాత ఇంకా ఏం చేశాట? క్రీ సంబోధనే కాదు మరేమిటి, యత్చ అపహాసార్థం అసత్కృతోసి, అది కూడా చేసుంటా. బాగా చనువు కదా ఇద్దరు, అందుకని అంటే ఏంటి అపహాసం అంటే అపహాస్యం, హాస్యం అంటారు కదా, ఆ హాస్యం అంటే అపహాసం చేస్తూ గేలి చేస్తూ, గేలి చేయటం అంటారు కదా మామూలు స్నేహితుల మధ్యలో ఒకళ్ళకొకళ్ళు గేలి చేసుకుంటుంటారు, హేళనగా మాట్లాడుతుంటారు, పరిహాసం చేస్తూ ఉంటారు. అది అసత్కృతోసి, నిన్ను నేను అగౌరవపరిచి ఉండొచ్చు, నిన్ను హేళన చేసి గేలి చేసి అపహాస్యంగా నిన్ను మాట్లాడి నిన్ను అగౌరవపరిచి ఉండవచ్చు. ఎలాంటి సమయాలలో? విహార శయ్య ఆసన భోజనేషు, ఇలాంటి సమయాల్లో క్లోజ్ గా ఉంటారు ఎవరైనా. ఇద్దరు కలిసి తిరుగుతున్నారు అనుకోండి, విహారం ఓ ఇద్దరు చాలా విహారం చేశారు కృష్ణార్జునులు, ఇద్దరే విహారం చేశారు, చాలా డిస్క్రైబ్ చేశారు మహాభారతంలో కలిసి తిరగటం. అలా శయ్య, ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు శయ్య. తర్వాత పక్క పక్కనే పడుకున్న రోజులు కూడా ఉన్నాయట. ఆసనం శయ్య రెండు కూడా. భోజనేషు, భోజనం కూడా ఇద్దరు పక్క పక్కనే కూర్చొని చేశారు. బహుశా ఈయన ప్లేట్లోంచి ఆయన ప్లేట్, ఆయన ప్లేట్లో ఈయన ప్లేట్ వేసుంటాడు.
అవునా? అది మామూలు క్లాస్మేట్, క్లాస్మేట్ బెంచ్ మేట్ కదా. మేట్ అంటే ఏంటి? బాగా దగ్గరగా కలిసి తిరగటం అని అర్థం. కాబట్టి వీళ్ళు అన్నిట్లో మేట్లే, ప్లేట్ మేటు, అవునా, బెంచ్ మేట్, విహారం కలిసి, ఇలా ఎన్నో ఎన్ని రోజులు ఎంత క్లోజ్ గా గడిపారో కాలాన్ని అది. కాబట్టి ఆయా సమయాలలో ఈయనకు అసలు ఏమీ తెలియదు. అప్పుడు వాళ్ళ శ్రేయోభిలాషం తెలుసు, వాళ్ళ మేనత్త కూడా తెలుసు, అంతే కదా. కాబట్టి కృష్ణుడిని ఎలా చూశారు వాళ్ళు? బావగా చూశారు, అంటే కుంతీదేవి యొక్క మేనల్లుడిగా చూశారు, అంతే వాళ్ళకి తెలుసు. కాకపోతే ఆపదల్లో వచ్చి అప్పుడప్పుడు సలహాలు ఇచ్చి మంచిని కోరి రక్షించేవాడు, మాకు సహృదయుడు, మా మేలుని కోరుతాడు, కాస్త మాకంటే బలవంతుడు, అంత మటుకే ఐడియా ఉంది. కానీ అబ్బో ఇప్పుడు కలిగిన దర్శనం వేరు, ఇప్పుడు అది టోటల్ బ్లాస్ట్ అయిపోయింది. అర్జునుడి యొక్క బుద్ధి ఏమైపోయింది అప్పుడు? ఆ పరిమితత్వంలో నుంచి ఒక్కసారిగా బద్దలైపోయినట్టు అయిపోయింది. అందుకని ఆ పూర్వపు రోజులు గుర్తొచ్చాయి. గుర్తొచ్చిన తర్వాత ఏమైంది ఇప్పుడు? ఆ అది క్షమాపణ కోరుకున్నాడు. తత్ క్షామయే, అవన్నీ కూడా ఏవైతే నేను తెలియక చేశానో, ఆ ప్రేమతో చనువుతో చేశానో అవన్నీ కూడా క్ష క్షమించబడాలి, నా మీ చేత క్షమించబడాలి. త్వాం అహం ఏంటి అప్రమేయం, అహం తత్ క్షామయే, నేను మీ చేత క్షమించబడాలి, మీరు అప్రమేయమైనటువంటి స్వరూపం. ఎప్పుడెప్పుడు చేశాను ఇదంతా నేను? గేలి చేయటం, హేళన చేయటం, ఆ మిమ్మల్ని ఇదేంటి అగౌరవపరచడం. ఏకహ అథవాపి తత్ సమక్షం అంటే ఏంటి? ఓ అచ్యుత, మనం ఏకాంతంలో ఉన్నప్పుడు నిన్ను నేనేం చేసుంటా, ఎవరి ముందైనా కూడా చేసుంటా. ఎందుకంటే వీళ్ళిద్దరి సఖ్య భావన అందరికీ తెలుసు, అవునా కాదా? కాబట్టి మన ఇద్దరం ఒకళ్ళు ఉన్నప్పుడు కానీ ఇంకా కొంతమందిలో నలుగురిలో ఉన్నప్పుడు కానీ చేసుంటాము, పొరపాటు జరిగిపోయి ఉంటుంది, అవమానించుంటా, అసలు గౌరవం ఇవ్వకుండా చాలా, అంటే గౌరవం ఇవ్వరు కదా స్నేహితుల మధ్యలో, చనువుగా ఏవేవో మాట్లాడి ఏవేవో చేసి ఉంటాను, అవన్నీ కూడా క్షమించు. దాసుడు చప్పులు దండంతో సరి. ఇప్పుడు వచ్చింది ఆయనకి మామూలు దాస్య భావన కాదు ఇది, దాస్య భావన కంటే ఎక్కువై. దాస్య భావన అంటే ఏంటి? కేవలం సేవకుడు, ఈయన సఖుడుగా ఉన్నాడు. ఇప్పుడు అనంతమైనటువంటి స్వరూపాన్ని గుర్తించిన తరువాత ఆయనకి దాస్యం చేయడానికి ఎవడు, దాస్యం చేయాలన్నా కొంచెం ఇదిగా ఉండాలి. కాబట్టి ఒక రకంగా నువ్వు పరికరానివిగా అంటున్నాడు అక్కడ. పరికరం వేరు, దాసుడు వేరండి, అవునా కదా? పరికరం అంటే ఏంటి? అది జడం.
పరికరం జడం, ఉపయోగించుకునేవాడు చైతన్యం. కాబట్టి ఎవరైతే ఈ పరికరాన్ని ఉపయోగించుకుంటారో వారి యొక్క శక్తి కానీ, వారి యొక్క జ్ఞానము కానీ, వారి యొక్క బలము కానీ పరికరం ద్వారా బయటకు వస్తుంది. అంతే కదా. పరికరం దేవం అది అది అందుకే నువ్వు నిమిత్తమాత్రుడుగా, పరికరానివిగా. ఇప్పుడు జీవుడు కూడా అంతే కదా. జీవుడు కూడా పరికరం కావటం అంటే ఏంటి? ఈ జడమైనటువంటి ఈ ఉపాధికి శక్తి ఎక్కడుంది? లేదుగా. ఉంటే శక్తి ఎవరిదై ఉండాలి? అయింది. కాబట్టి మాట్లాడుతున్నా, వింటున్నా, తింటున్నా, వింటున్నా, ఇన్ని చెప్పాడు. అందుకే ఇన్నిసార్లు ఇన్ని చెప్తున్నా ఎవరు చేస్తున్నారు ఇదంతా? కర్మ సన్యాస యోగంలో క్లియర్ గా చెప్పాడు ఆయన. చెప్పలే? ఆ ఎవరు చేస్తున్నారు ఇదంతా? నేను ఏమి చేయట్లేదు చెప్పలే? మరి ఎవరు చేస్తున్నారు? ఆ ఆయనే. కాబట్టి ఇన్నిట్లో కూడా నేను చేయట్లేదు అనే భావం నిలకడ ధారణ చేయటమే కర్మ సన్యాసం. పశ్యన్, శృణ్వన్, స్పృశన్, జిఘ్రన్, ఇంద్రియాన్ని ఇంద్రియ విషయాల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఏమిటి? నాహం నైవ కించిత్ కరోమి, నేనేమి చేయట్లా కదా. అది కర్మ కర్తృత్వ త్యాగం. కాబట్టి ఇప్పుడు అర్జునుడికి ఒక్కసారిగా ఆఫ్టర్ ఆల్ నేను ఒక పరికరమేనా? కాబట్టి మొత్తం బ్రహ్మాండాన్ని కదిలించి చైతన్యవంతం చేసి నడిపించి సృష్టి స్థితి లయాలు చేసే ఈ పరమాత్మ, ఈ అనంతుడు ఎక్కడా? నేనెక్కడా? నేను ఏం చేశాను ఇంత మటుకు? నేను ఎలా వ్యవహరించాను ఈ స్వామితో అనే కదా ఒక్కసారిగా ఏ ఏమ ఏమనిపించిందో అర్జునుడు. అందుకని ఆయన భావన అంతా ఇక్కడ మాటల్లో వ్యక్తం చేస్తూ ఉన్నాడు. తాను చాలా తప్పు చేశాను, మహిమ తెలియనప్పుడు అలాగే వ్యవహరిస్తాడు. ఎవరైనా అంతే, ఎవరైనా అంతే. మహిమ తెలిసిన తర్వాత ఇంకా ఆటోమేటిక్ సహజంగా భక్తి గౌరవం అనేది పొంగి పొర్లుతూ వస్తుంది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి చాలా మంది జీవితాల్లో. ఇంకా ఏమంటున్నాడు ఇప్పుడు చూడండి. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్ న త్వత్సమోస్త్యభ్యధిక కుతోన్యః లోకత్రయేప్య ప్రతిమ ప్రభావ.
ఇప్పుడు స్తుతి ఇంకా కొనసాగుతూ ఉంది. చరాచరస్య లోకస్య పితా అసి అంటే చరాచరమైన లోకం మొత్తానికి నీవెవరు? తండ్రివి. ఇంతకు ముందే చెప్పాడు భగవంతుడు, పితాహమస్య జగతః మాతా ధాతా పితామహ, తండ్రి. ఆ తర్వాత పూజ్య చ గురుః గరీయాన్. గరీయాన్ అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి గురువు నీవే. తర్వాత పూజనీయుడివి కూడా నీవే. నీవే ఈ లోకము చేత పూజింపబడుతూ ఉన్నావు. ఈ లోకానికి అంతటికీ కూడా పూజనీయుడు, పూజింపబడేవాడి నీవే. గురువు. ఏ గురువు? గరీయాన్, శ్రేష్టమైన గురువు. ఎందుకంటే బోధ చేశాడు కదా ఇప్పుడు ఆయన, అందరికీ నీవే అని చెప్పి ఆయన ఎంత గొప్పవాడో. గరీయాన్ అంటే శ్రేష్టమైన వాడు. ఎంత శ్రేష్టం? అత్యంత శ్రేష్టం. దానికి వివరణ, త్వత్ సమః న అస్తి అధికః కుతః అన్యః అస్తి. నీతో సమానమైన వాడు ఎవడు లేడు. నీకంటే అధికుడు ఎవడుంటాడు? ఎక్కడున్నాడు? లేడు కదా. ఆ సమానాధిక వర్జిత తెలుసా సహస్రనామాలు, ఇదే ఎక్స్ప్రెషన్ అక్కడ. సమాన అధిక వర్జిత అంటే ఆమెతో సమానమైన వారు, ఆమెకి ఎక్కువైన వారు ఎవరు లేరు. అదే చెప్తున్నాడు. నీకంత నీతో సమానమైన వాడు ఎవడు లేడు. నీకంటే అధికులు ఎవరుంటారు ఇక్కడ? లోకత్రయే, ఈ మూడు లోకాల్లో కూడా. అందుకని అప్రతిమ ప్రభావం అంటే అంటే నీతో సమానమైనటువంటి ప్రభావవంతులు మాత్రం ఎవరున్నారు ఇక్కడ? పోలికే లేదు, ఎవరితో పోల్చడానికి వీలు లేనటువంటి వాడు. అందుకని నిస్తుల, నిస్తుల, నిస్తుల అని అబ్బ నిస్తుల, తుల అంటే పోల్చటం, పోలికే. నిస్తుల అంటే పోలికే లేదు, ఎవరితో పోల్చడానికి వీలు లేనంత. అదే అలాగే లోకత్రయే అప్రతిమ ప్రభావ అంటే నీతో సమానమైనటువంటి ప్రభావవంతుడు ఎవడూ లేడు మూడు లోకాలలో. నీక నీతో సమానమైన వాడు కానీ అధికుడు కానీ ఎవరు లేరు. అత్యంత శ్రేష్టం. ఇంత శ్రేష్టమైన లోకానికంతా కూడా తండ్రి, నాకు కాదు లోకానికి తండ్రి. ఇక్కడ చరాచరస్య లోకస్య, ఎందుకంటే భగవంతుడు ఇంతకు ముందు చెప్పాడు, ఈ సృష్టికి నేనేం చేస్తున్నాను, అహం బీజప్రదః పిత చెప్పలే, నేను బీజమును ప్రవేశపెడుతున్నాను నేనే మొత్తంలో, అవునా? మరి ఇదంతా మరి ప్రకృతి ఎవరు? ఈ ప్రకృతి బయటికి తీసుకొస్తాను.
గుర్తుందా? అధ్యక్ష అనేన హేతునా జగత్ విపరివర్తతే చెప్పాడు. ఏమని చెప్పాడు? ప్రకృతి సచరాచరం సూయతే. ఈ ప్రకృతి చరాచర జగత్తుని బయటికి తీసుకొస్తుంది. నేనెవరిని? అధ్యక్షుడు. సో అందుకని పిత అన్నాడు ఇక్కడ. ఈ ప్రకృతి ఎవరు? ఇక్కడ చరాచరాన్ని బయటికి తీసుకొస్తుంది. ఈ ప్రకృతి ఎవరి సన్నిధిలో పనిచేస్తుంది? ఆయన సన్నిధిలో పనిచేస్తుంది. ఎవరు? ఆయన. అందుకని ఇక్కడ అదంతా అర్జునుడు విన్నాడు కదా, అందుకని లోకానికి ఎంతటికి నీవు తండ్రివి, సర్వలోకానికి ఒకడే. తల్లి కూడా భావించుకోవచ్చు, ఆయన సన్నిధిలోనే ప్రకృతి పనిచేస్తుంది కాబట్టి తల్లి కూడా ఆయనే. తర్వాత పూజ్య అంటే పూజింపదగిన వాడు ఎవరైనా ఉన్నాడంటే భగవంతుడే. భగవత్ తత్వంతో సమానులైన జ్ఞానులు చెప్పారు కదా ఏడో అధ్యాయంలో, జ్ఞానితో ఆత్మయేవ మే మతం. అలాంటి జ్ఞానులు పూజనీయులు, ఎందుకంటే భగవంతుడే చెప్పాడు కాబట్టి. అందుకని గురుర్గరీయాన్, ఈ గురువు సంగతి చూడండి. మామూలుగా చాలా మంది గురువు ఋషులు ఉంటారు, అందరూ గురువులు ఉంటారు. ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్కళ్ళకు ఒకళ్ళు ఒక విషయాన్ని బోధ చేస్తారు, అవగాహన కల్పిస్తారు, అందరు గురువులే. కానీ భగవంతుడు ఎవరు? గరీయాన్ గురువు అంటే ఇంతమంది గురువులలో ఉండి నడిపించేవాడు ఎవరైనా. అందుకే జగద్గురువు అయ్యాడు. జగద్గురువు, జగత్తుకంతటికి ఒకటే గురువు. అందుకు మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు. నా గురువు జగద్గురువు అని పోటీలు పెట్టుకోకూడదు కదా. నా గురువే జగద్గురు, నీ గురువు బోడి గురువు అంటే కాదు కాదు. జగద్గురువులు మళ్ళీ జగద్గురువు అన్నప్పుడు పోటీ ఉండకూడదు, ఒకటే ఉండాలి. జగత్తుకంతటికి ఒకటే గురువు, అవునా కదా? మరి జగద్గురువులు ఇంతమంది ఎక్కడ ఉంటారు? ఒకడే, అవునా? ఈ వాదోపవాదాలకి అర్థం లేదండి నిజానికి. అందుకు జగన్నాథుడు నా నాథుడు, జగద్గురువు నా గురువు అంటే ఏమిటి ఇప్పుడు? ఇన్ని మరి ఇంతమంది ఉన్నారుగా గురువులు, ఇంతమంది గురువుల రూపంలో ఉండేది ఆయన ఒకడే. ఇంతమంది గురువుల రూపంలో వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని తగ్గట్టుగా నడిపించేది ఎవరు? ఆ ఈశ్వరుడే. ఆ కలిపేది ఈశ్వరుడే. ఎవరికి తగ్గట్టు వాళ్ళకు ఒక ఛానల్లో నడిపిస్తున్నాడు.
సో అప్పుడెవరు? అందరికంటే గురు. గురురాది రణాదిశ్చ, ఆ గురు స్తోత్రంలో ఉన్నది అదే ఇక్కడ చెప్పి అది. అందుకని గురుర్గరీయాను. అందుకు వెంటనే కింద పూజ్యుడు, తండ్రి, గురువు అన్నీ నీవే. ఈ లోకం మొత్తానికి ఒకటికి కాదు, ఈ లోకం మొత్తానికి కూడా ఇంతమంది కాదు. అందుకు వెంటనే నీతో సమానమైన వారు నీకంటే అధికులు ఎక్కడున్నారు? సమానమైన వాళ్ళు లేకపోతే అధికులు ఎక్కడుంటారు? కాబట్టి ఎవరూ కూడా అనంతమైనటువంటి ఈ పరమాత్మతో సమానము కాదు. వీళ్ళందరూ సర్వదేవతలు కూడా ఆయనలో ఒక అంశమే. ఈ గురువులందరూ కూడా ఆయనలో ఒక ఆయనలో ఒక అంశమే. వాళ్ళే వాళ్ళు ఈ రూపంలో ఆ భగవంతుడు ఈ రూపంలో నడిపిస్తున్నాడు ఒక్క ఒక భగవంతుడు కదా. సో అప్పుడు ఆయన యొక్క తత్వం అర్థమైన తర్వాత ఇహ స్తుతి చేయకుండా ఉండలేకపోయాడు. ఇంత గొప్పవాడు గురువు, తండ్రి, పూజ్యుడు, తెలియదగిన వాడు, ఆయన సమానమైన వాడు ఇంకొకడు లేడు. ఇలాంటి భగవంతుణ్ణి మరి ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ మళ్ళీ నమస్కారం చూడండి. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వాం అహమీశమీడ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియః ప్రియాయార్హసి దేవ సోఢుం. ఇప్పుడు అడుగు ప్రార్థన చేస్తున్నాడు, వేడుకుంటున్నాడు. ఎంత వేడుకుంటున్నాడంటే ఆ స్వరూపం అర్థమైన తర్వాత తస్మాత్ కాబట్టి, కాబట్టి అంటే నీవు లోకానికి అంతటివి తండ్రివి కదా, నీవు గురువు కదా, పూజనీయుడివి కదా, ఆ నీకంటే సమానమైనటువంటి ప్రభావం ఎవరికీ లేదు. తస్మాత్ కాబట్టి ఏం చేస్తున్నాను? ప్రణమ్య ప్రణిధాయ కాయం, శిరస్సు వంచి నమస్కారం. కాయం, కాయం అంటే శరీరంతో నమస్కారం. కేవలం శిరస్సు వంచి తృప్తి కలగలే, శరీరం అంతా కింద పడి అంటే సాష్టాంగ దండ ప్రణామం అంటారు కదా, ఈ శరీరం అంతా నమస్కారం. తర్వాత ఆ త్వాం నీకు ఆ ప్రకారం నమస్కారం చేస్తున్నాను. అహం నేను, ఎందుకంటే ఈశం ఈడ్యం, నువ్వెవరివి? ఈశుడివి. తర్వాత ఆరాధింపదగినటువంటి ప్రభువు నీవే. అందుకు ప్రసాదయే అంటే, ప్రసాదయే అంటే నన్ను అనుగ్రహించు.
అందుకు నమస్కారం చేసి నన్ను అనుగ్రహించు. ఎలా అనుగ్రహించాలి? మూడు రిలేషన్స్ చెప్తున్నాడు, మూడు సంబంధాలు. ఒకటి, పుత్రస్య పితా ఇవ. ఓ తండ్రి కొడుకుని ఎలా క్షమిస్తాడు? క్షమిస్తాడా లేదా? తెలియసో తెలియకో అజ్ఞానంలో పిల్లలు తప్పులు చేస్తారు. తప్పులు చేసినప్పుడు తండ్రి ఏం చేస్తాడు? ఓ పిల్లళ్ళే, వాడికి ఏం తెలుసు పాపం అనుకొని సహజంగా క్షమిస్తాడు. వీడు వచ్చి అడుగుతాడు, వాడు తప్పు చేసినట్టే తెలియదే వాడికి, తప్పు చేసినట్టే తెలియ తెలియనప్పుడు అడుగుతాడా వాడు? అడగడు కదా. అడిగితే క్షమించడం కాదు, అడగకపోయినా ఆ ప్రేమ వల్ల క్షమిస్తాడు. సఖేవ సఖ్యుహు, అలాగే స్నేహితులు ఉన్నారు. ఆ కాబట్టి స్నేహితుడిని తోటి స్నేహితుడు ఏం చేస్తాడు? ఏదైనా ఇట్లా అపహాసం చేసినా ఇవి చేసినా ఏమవుతాడు వాడు? ఆ పోన్లే నా వాడు మా ఫ్రెండే కదా, మా వాడే కదా ఏమనుకోరు కదా, ఫీల్ కారు. అదే స్నేహం. స్నేహితుల మధ్యలో మాట మాట పెడితే స్నేహం ఎందుకు అవుతుంది? ఆ మనవాడే కదా అంటే అంటే అన్నాడులే వాడే కదా అంటే అనుకుంటే పట్టించుకోరు. ఇక తర్వాత ప్రియ ప్రియాయాహ అంటే ఒక ప్రియుడు తన ప్రియాన్ని ఎలా క్షమిస్తాడు? ప్రేమ వల్ల ఏమైనా కొంచెం అటు ఇటు మాట్లాడినా ఏదైనా చేసినా కొంచెం అటు ఇటు అపక అపకారం చేయరనుకోండి, తప్పిదం చేసినా ఏమవుతాడు? ప్రేమతో క్షమిస్తాడు. అక్కడ వీళ్ళు అడగరు, వీళ్ళకి అడగాలని కూడా తెలియదు అజ్ఞానంలో, అయినా కూడా క్షమిస్తాడు. మూడు రిలేషన్స్. ఇందులో క్షమ సహజంగా వస్తుంది. తండ్రికి పిల్లల పైన వస్తుంది, స్నేహితుడికి తన బాగా స్నేహం ఉన్న వాళ్ళ పైన, అలాగే ప్రియ ప్రియాయాహ వస్తుంది. ఇద్దరికి మధ్యలో ఆ ప్రేమ వల్ల క్షమ అనేది సహజం. అర్హసి కాబట్టి సోఢుం అర్హసి, నేను చేసిన తప్పులు ఏమైనా ఉంటే కదా అవన్నీ కూడా మరి భరించవలసింది, నన్ను క్షమించవలసింది అని అడుగుతున్నాడు. తప్పులు క్షమించి నన్ను నా పైన అనుగ్రహం చూపించాల్సింది. ఇది భక్తి. సో భగవత్ స్వరూపం అర్థమైనప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా భక్తి కలుగుతుంది.